నల్గొండ జిల్లా మియాలగూడ మండలం ఐలాపురం గ్రామంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిరియాలగూడ మరియు వరుచిత హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడింది వరుచిత హాస్పిటల్ కు చెందిన ఎండి జనరల్ ఫిజిషియన్ డాక్టర్ మణిరత్నం ఎంఎస్ ఆర్థోపెడిక్ కీళ్లు మరియు ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ పి కిషన్ యాదవ్ ఈ శిబిరంలో పాల్గొని ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందించారు అవసరమైన వారికి షుగర్ పరీక్షలు కూడా ఉచితంగా జరిపారు ఐలాపురం పరిసర గ్రామాలకు చెందిన ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి ఉచితంగా వైద్య సేవలు పొందారు లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు బిఎం నాయుడు కార్యదర్శి కోటాల రాంబాబు ఆధ్వర్యంలో నిర్వహించబడిన ఈ కార్యక్రమంలో సీనియర్ లైన్ లీడర్ రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు కర్ణాటి రమేష్ లయన్స్ క్లబ్ జోన్ చైర్మన్ ఎనగండ్ల లింగయ్య సీనియర్ లైన్ లీడర్ మాషిటి డేమన్ శ్రీనివాస్ స్థానిక గ్రామ పెద్దలు మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజారోగ్య పరిరక్షణ కోసం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేపడుతున్న ఉచిత వైద్య శిబిరాలను అన్ని వర్గాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు ఈ వైద్య శిబిరంలో పాల్గొన్న పేద ప్రజలకు అవసరమైన మందులు కూడా ఉచితంగా పంపిణీ చెప్పారు గ్రామానికి చెందిన వారికి ఎటువంటి ఓపీ లేకుండా తమ వరుషిత హాస్పిటల్లో ఉచితంగా వైద్య సేవలు అందిస్తామని అదే విధంగా విదిగిన తొలిగిన ఎముకలకు ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా ఆపరేషన్లు కూడా చేస్తామని వర్షిత హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ కూటాల రాంబాబు చెప్పారు क तो कोई नहीं था का दिन होता है ना ऐसा नहीं था अच्छा बहुत सारे ये ये गड़बड़िश में लोकडे काला ये विमंडल तुरंत चाहिए कौन नहीं

చేస్తే <coughs> నేను డాక్టర్ మణిరత్నం ఎండి జనరల్ మెడిసిన్ వర్షిత హాస్పిటల్లో కన్సల్టెంట్ ఫిజిషియన్ని ఈరోజు ఐదాపుర గ్రామంలో లయన్స్ క్యాబ్ ఆధ్వర్యంలో వర్షితా హాస్పిటల్ వాళ్ళు ఫ్రీ క్యాంప్ నిర్వహించబడింది ఇక్కడ అందరు పేషెంట్లకి ఫ్రీగా ట్రీట్ చేస్తూ మందులు కూడా ఇవ్వబడింది నాతో పాటు ఆటోపెడిక్ వారు కూడా వచ్చి చూస్తున్నారు పేషెంట్ నమస్తే అండి నా పేరు డాక్టర్ కిషన్ వర్షిత హాస్పిటల్ మీరు కన్సల్టేషన్ కన్సల్టెంట్ చేస్తున్నాను అండ్ ఈరోజు ఐలపురం హాస్పిటల్లో లైన్స్ క్లబ్ మిరియాలో కూడా ఆధ్వర్యంలో ఈరోజు ఫ్రీ క్యాంప్ జరుగు జరగడం జరిగింది సో దీంతో ఎవరైతే పేషెంట్స్ ఉంటారో కాలు ఇరగడం ఆల్రెడీ పాత ఇది ఇరగడం ఇవన్నీ జరిగిన వల్ల కుంటి ఇట్లాంటివి ఉన్న వాళ్ళందరికీ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది అట్లాగే ఇంక ఫర్దర్గా ఏమైనా ఇబ్బంది ఉంది అంటే కనుక హాస్పిటల్ కన్ఫిన్యూ చేయచ్చు థ్యాంక్ ఆధ్వర్యంలో లైన్స్ క్లబ్ రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సరాలకి కొత్త వర్గం వచ్చింది అధ్యక్షుడు నాయుడు గారు కారు వచ్చి రాంబాబు గారు మేమంతా సీరియల్ లైన్స్ ప్రత్యేకంగా ఇది మూడో కార్యక్రమం ఈ మూడో కార్యక్రమాన్ని మనం ఈరోజు పట్టణానికి నీరెస్ట్ విలేజ్ ఆయిలాపురం గ్రామంలో ఉచిత వైద్య శిబిరం అంటే ఇక్కడ ఉన్న వారందరి కోసం అని చెప్పి ఉచితంగా వైద్య శిబిరం చేసేసి వీళ్ళకి కావాల్సిన ఫెసిలిటీసు ఆ తర్వాత జరగబోయే కార్యక్రమాలు ఏముంటో చూసి హెల్త్ పరంగా చేయవలసిన కార్యక్రమాలని చెప్పి ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించుకొని మా అధ్యక్షుడు నాయుడు గారు రాంబాబు గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు అలాగే ప్రధానంగా నేరేస్ట్ మన ప్రభుత్వ హాస్పిటల్ ఉంది నేరేస్ట్ చాలా హాస్పిటల్స్ ఉన్నాయి అయినా అందరూ పోయిస్తుండ్రు అయినా మీ ముందుకే వచ్చేసేసి మీ హెల్త్ పరంగా ఉన్నవలసిన సమస్యలు కూడా ఏజ్ ఎక్కువ ఉన్నా కానీ చిన్న చిన్న వాటి పోలేకున్నా కానీ వాళ్ళని కూడా చూసి వాళ్ళకి సహకరించాలని చెప్పి ఉద్దేశంతోనే ఒక మంచి ఉద్దేశంతోనే అవి కార్యక్రమం ఏర్పాటు చేశాం దీనిలో భాగంగా వరుస హాస్పిటల్ యాజమాన్యం అంటే మా సెక్రటరీ గారు కూడా హాస్పిటల్ అది వారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఒక మంచి కార్యక్రమం చేపట్టాలని చెప్పి వచ్చిండు ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఇంకా గంట సేపు ఆలస్యమైనా సరే రెండు గంటల ఆలస్యమైనా సరే వాళ్ళందరూ చూపించుకోండి అందరు చూపించుకున్న తర్వాత వాళ్ళు ఏమైనా ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తే వాళ్ళేమైనా కొనుగోలు శక్తి లేకపోతే ఇంకా పెద్దవారు ఉండి వాళ్ళ వల్ల కాకపోతే వాళ్ళ మీరు రిఫండ్ మీరు చేయండి రిఫండ్ చేస్తే ఓ త్రీ ఫోర్ థౌజండ్ మెడిసిన్ అయినా సరే ఇక్కడ ప్రొవిజన్ లేకున్నా సరే ఆ ప్రొవిజన్ మేమే ఏర్పాటు చేసి ఆ పేదలకు మందులు అందే విధంగా మందులు కూడా ఎప్పించేసి సహకరించే విధంగా ఏర్పాటు చేస్తాం ఎందుకంటే ఇదికి వచ్చేసేసి ఏదో చూసాం పోయాం మీకు సహాయం లేకుండా ఉంటే మాకు కూడా సాటిస్ఫై కాదు తప్పకుండా ఇల్లు పెట్టగలిగే షెట్లు పెట్టుకోవాలి పెట్టగలిగే లేకుండా పేదవాళ్ళని వాళ్ళు తప్పకుండా మనం సహాయం చేయాలి మీ ద్వారా కాదు మా ద్వారా మేము సహాయం చేయాలి మేము ఆ సహాయం చేసినప్పుడే ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే మాకు విలువ ఉంటుంది దానికోసం అని చెప్పి ప్రత్యేకంగా మీ అందరి సమక్ష తెలియజేస్తున్నాం ప్రథమ్మ రూరల్ ఏరియాలో వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఐలాపురం గ్రామం గిరిజనులు మొత్తం ఇక్కడ గిరిజనులు ఉంటారు వారికి సహాయం చేయడం చాలా సంతోషకరంగా విషయం వర్షాలు కూడా రాంబాబు గారు ఆధ్వర్యంలో మరియు నాయుడు ప్రెసిడెంట్ నాయుడు గారు మా రమేష్ అన్న మాసెట్ శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమానికి ముందు మీరు నడిపించి పేదలకి వైద్య పరీక్షలు చేసి వారికి ఉన్న చిన్న చిన్న రోజాలకు గ్రామాలకు ఇబ్బంది ఇవ్వడం జరుగుతుంది అని చెప్పారు ఈ కార్యక్రమం కాదు ఎప్పుడూ సదా నడుస్తుంటుంది ఏ కార్యక్రమమైన దుద్విజయం చేస్తానికి ముందుంటాం అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నారు రాని అందరికీ కూడా నమస్కారం అండి మరి అత్త టీం మన స్వామి పిహెచ్లో ప్రథమంగా ఆరోగ్య శిబిరం చేశారు చాలా సంతోషం ఇది వాస్తవంగా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ చేయించుకోవడానికి కూడా మనకి అన్ని ఉన్నాయి ఐలాపురం గ్రామస్థాయి నుంచి మనం ఏదైనా సేవ చేయాలి అంటే ఇక్కడి నుంచే చేయాలని లచితారాంబాబు గతంలో చాలా సంవత్సరాల నుంచి మాకు బ్లడ్ టెస్ట్ కానీ మిగతా అన్నీ కూడా ఫ్రీగా ఇస్తున్నారు అయ్యప్పలో కానీ మాకు కానీ ఇక్కడికి రావడం నిజంగా ఆయన నుంచి కూడా చాలా సంతోషం మరి దాంట్లో భాగంగానే ఎల్సిఐ కోఆర్డినేటర్ మన పిఎంజీ కర్ణాటక రమేష్ గారు ఏ ప్రోగ్రామ్ అయినా కూడా వచ్చేసి వాళ్ళకి ఫిషింగ్ ఇచ్చేసి ఎనీ క్లబ్ ఏదైనాప్పుడు కూడా డిస్టిక్లో ముందుంచడానికి తన వంతు ఈ ఈ సంవత్సరం ముందుంచడం చాలా సంతోషకరం మరి గ్రామ ప్రజలు అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు సద్వినియోగం చేసుకోవాలని కోరుచుండి నమస్కారం ఈ కార్యక్రమానికి ముందుగా మా సీనియర్ లైన్ మెంబర్ కర్ణాటక రమేష్ గారు షెడ్ శ్రీనివాస్ గారు ఎనగని లింగయ్య గారు మా ప్రెసిడెంట్ నాయుడు గారు ఈ గ్రామ సర్పంచ్ పెద్దలు మరియు మాజీ సర్పంచులు మాజీ పొలిటీషియన్ అందరికీ నాకు నమస్కారం మాకు ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు లైన్స్ క్లబ్ సెక్రటరీకి మొట్టమొదటి క్యాంపు ఇలా చిన్న చిన్న ఏమైనా లోపల సరి చేసుకొని ముందుకు పోతాను ఇంకా భవిష్యత్తులో ఇంకా చాలా పెద్ద క్యాంపులు పెట్టడం పెడతాము మొట్టమొదటిసారి ఐలాపురాన్ని ఎందుకు అంటే ఐలాపురంతో మాకు చదవభావ సంబంధాలు ఉన్నాయి సరే పెద్ద పెద్ద పేషెంట్స్ ఇక్కడి నుంచి వచ్చి మందులు అయిన పేషెంట్లు వాళ్ళు చాలామంది వస్తే చాలామందిని మేము సేవ్ చేసి పంపించినాము మాకు అందుకనే ఐలాపురం అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది ఆ అభిమానం కొద్దీ ఇక్కడే ఈసారి ఈ క్యాంపు పెట్టాం భవిష్యత్తులో కూడా మంచి క్యాంపులు పెడదాం మా రమేష్ సార్ చెప్పినట్టు ఎవరైనా నిజంగా కొనుక్కోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా దాన్ని నేను అరేంజ్ చేస్తాను దాన్ని ఏ విధంగా అరేంజ్ చేస్తాను ఇంకొకటి ఏంటంటే ఈ సంవత్సరానికి ప్ర మా రమేష్ సార్ చెప్పిన విధంగా వారి సూచనల మేరకి ఇక్కడున్న పెద్దవాళ్ళకి మాటిస్తున్నాం ఈ సంవత్సరం మొత్తానికి ఐలాపురం చూసిన ఎవరికి కూడా ఓపీ ఫీజు తీసుకొని పెరగద్దు సార్ ఇంకా ఎన్ని కార్యక్రమాలున్నాయి ఇట్లాంటి కార్యక్రమాలు మా పెద్దల సూచనల మేరకు ఇంకా ముందుకు పోతున్నాం లాంగ్వూజ్ ఈరోజు చాలా శుభ పరిమాణం ఎందుకంటే లయన్స్ బ్లాబ్ అండ్ మాస్ అంది చెప్తున్నారు పెద్దలు మంచి మంచి శుభ పరిమాణం మేము కూడా కొంతమంది గ్రూపుల ప్రజలకు తెలియపరచడం జరిగింది ఇంత పెద్ద పెద్ద వాళ్ళు మిరియాలు కూడా మండలాన్ని మండలాన్ని జిల్లాని ఏరే ఇంత పెద్దోళ్ళు వచ్చి మా ఊరికి ఇలాంటి సాయం అందిస్తున్నందుకు మాకు చాలా శుభ పరిమాణం ఈరోజు వచ్చేసిన ప్రభు వారికి నా యొక్క ధన్యవాదాలు మా ఊరికి ఇంకా ఇలాంటి సేవలు ఇంకా ఏమైనా ముందు భవిష్యత్తులో ఇంకా మంచి ఏమైనా ఉంటే మా ఊరిని ఎంచుకొని చేయాలని నేను కోరుకుంటున్నాను ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలాగే ఫస్ట్ కార్యక్రమాన్ని ఫస్ట్ కార్యక్రమంగా కృష్ణాడే సాగుతుంది పిల్లలు ఏం చేస్తుంది వాంటే లాస్ట్ ఇయర్ సెవెంటీ మెంబర్స్ ఫ్రీంటే ఈ ఇయర్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ ట్రెండ్ బాగా పెరిగిపోయి అందరికీ ఇచ్చిన పిల్లలు పేద పిల్లలు కాబట్టి నైన్త్ క్లోప్ తరఫున వాళ్ళు కూడా సాయం చేస్తా అని చెప్పారు ఫస్ట్ కార్యక్రమాన్ని అందుకు మా ఊరి తరఫున ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం అలాగే ఈ హెల్త్ పరంగా కూడా వరుష హాస్పిటల్ రాంబాబు గారు కానీ వీళ్ళందరూ లైన్ ప్రభు వాళ్ళ పసుపు కార్యక్రమం మా ఇక ఈ ఊర్లో పెట్టడం చాలా మంచిది మరి ఈరోజు మన మిర్యానీగూడానికి దగ్గర ఉన్న ఇదే ఐలపురం గ్రామాన్ని ఎంచుకోవటం మరి మా తమ్ముడు వరుస హాస్పిటల్ యాజమాన్యం కూటాల రాంబాబు గారు మరి ఇంత చక్కటి కార్యక్రమం ఎంచుకోవటం ఈ ఊరిని మొత్తం మీద కూడా సంవత్సరం వరకు నా పదవికాలవరకు కూడా ఫ్రీగా ఉంటాం అనేది నిజంగా ఎవరు అలాంటి చెప్పరు మరి మా తమ్ముడు బిరదినం ఎదగాలని చెప్పేసి ఇంకా ఎన్నో పదవులు అలంకరించాలని చెప్పేసి మన కాలక్రమంగా ఎన్నో రకాలుగా అందరి మదనాలు పొందుకుంటూ మరి మనం గతంలో ఎంతోమందికి ఎన్నో ప్రాబ్లమ్స్ అయ్యాయి ఇక్కడ మనవ్ చెప్తున్నారు మరి ఆయనకు అవకాశం దొరికింది కాబట్టి ఆయన కూడా వ్యవసాయ కుటుంబాలు పుట్టి దాదాపుగా నష్టాలు మొత్తం కూడా ఎదుర్కొని ఈ స్థాయికి రావటం ఎప్పుడైతే కింది నుంచి ఎదుగుతాం వాళ్ళకి ఆ కష్టంలో తెలుస్తుంది దాంట్లో ఒక భాగంగానే మరి ఇంత మంచి కార్యక్రమం ఎంచుకోవడం మరి పెద్దలు గౌరవనీయులు మరి మా కర్ణాటక రమేష్ గారు మరి అన్నయ్య నింగయ్య గారు వెనుకళ్ళ అదేవిధంగా డైమండ్ శ్రీనివాస్ గారు మా శెట్టి వీళ్ళందరూ కూడా బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ అయిలపురంకి వెళ్ళాలి అక్కడ మన ప్రజలుండరు వారికి ఏదో విధంగా మనం సాయశాఖలు అందించాలని చెప్పేసి చెప్పడం అదేవిధంగా మరి మన కృష్ణ చెప్పినట్టు కూడా మాకు ఒక లెటర్ కూడా రావడం జరిగింది దాని మీద మేము అందరం కలిసి కూర్చొని దాన్ని పరిశీలిస్తాం మరి ఇలాంటి కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా అందిపుచ్చుకొని ఎవరికైతే ఏ ప్రాబ్లందో దాన్ని బేస్ చేసుకొని చూపించుకోవాలి అదేవిధంగా మరి మా లైన్ లీడర్ కంటి హాస్పిటల్ గురించి కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు మీరు కూడా చేయడం జరిగింది మన విలేజ్ నుంచి ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి రావడంలో మరి దాదాపుగా ఏడు వందల అరవై రెండు రోజులు కూడా ఉదయం పూట మనం అలపాల అందించడం జరిగింది మరి గ్రంథాలయంలో కూడా రీసెంట్గా వంద రోజులు మనం అన్నదానం జరిగింది ఇదంతా కూడా ఏ ఒక్కరితో కాదు అందరూ లయన్స్ క్లబ్ మెంబర్లు ఇది మా హక్కు మేము చేయాలి అనే పట్టుదలతోటి ఈ కార్యక్రమం చేస్తున్నాం ముందు ముందు ఏ కార్యక్రమంలో కానీ వీళ్ళందరినీ కలుపుకొని ఇంకా ఐదు క్లబ్బులు ఉన్నాయి ఐదు క్లబ్బులు కూడా సంసంధనం చేసుకొని ప్రతి విషయంలో కూడా మీ అందరికీ కూడా సాహసాన్నిస్తామని చెప్పి తెలంగాణ ప్రజలకి ఎక్కడున్నా కానీ మా లయన్స్ క్లబ్ ప్రతి చోట ఉంది అందరికి కూడా మేము అందిస్తామని చెప్పి కోరుకుంటూ ప్రత్యేకంగా మన ఐలపురం ప్రజలకు అందరికీ కూడా నమస్కారం పట్టణ లయన్స్ క్లబ్ మీడియా మేనేజింగ్ డైరెక్టర్ రాంబాబు గారు ఎంత మంచి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తుంది అయిలపురం గ్రామ ప్రజల తరఫున